Hi hello friends, welcome to my channel K T R Lucky vlogs. అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న వీడియో, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అక్కడ అక్కడ మాట్లాడడానికి ఏమైందంటే గోల గోలగా ఉండిద్ది. ఎందుకంటే మేమందరం మా ఇంట్లో మా ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళం అందరం కలిసి అమ్మవారికి ప్రసాదం తీసుకెళ్తాం కదా ప్రతి సంవత్సరం. మన ఛానల్ ఎప్పటి నుంచో చూస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ప్రతి సంవత్సరం నేను అమ్మవారికి అందరం కలిసి నైవేద్యం తీసుకుని వెళ్తాం. ఇక్కడ ఏంటంటే మేమందరం ఎక్కడికన్నా గుడికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తామంటే, పోయిన సంవత్సరం అయితే అంటే లాస్ట్ లాస్ట్ టైం ఏం చేసామంటే అందరం గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాం అనమాట, ప్లెయిను. ఈసారి ఇట్లా తీసుకున్నాం అనమాట. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మేమందరం ఒక బ్యాచ్ లాగా చక్కగా ఇట్లా ఒక టీం లాగా వెళ్తాము. చూడండి ఇక్కడ వీళ్ళందరూ మా ఇళ్ళ దగ్గర వాళ్ళు అనమాట. పెద్దమ్మ సరోజిని పెద్దమ్మ మీకు తెలుసు, ఆల్రెడీ పాత వీడియోలకు చూస్తున్న వాళ్ళకందరికీ తెలుసు. వాళ్ళ ఇల్లేనమాట ఇది. ఇక్కడ అన్నీ రెడీ చేసుకుని ఇక్కడ నుంచి బయలుదేరుతాం. చూడండి ఇక్కడైతే నేను ఇక అందరికీ స్టార్ట్ చేసి ఒక్కోటి ఒక్కోటిగా ఇచ్చేస్తున్నాను అమ్మవారికి. మా ఊరు గ్రామ దేవత ఈదులమ్మ అమ్మవారు. ఇక్కడ తొమ్మిది రోజులు నవరాత్రులకి ఏం చేస్తారంటే అక్కడ కలశాలు ఏర్పాటు చేసుకొని అమ్మని డైలీ ఏ అవతారంలో ఉంటారో ఆ అవతారంలో కొలుచుకుంటూ రెడీ చేసుకుంటూ పూజలు చేస్తారనమాట. ఈ తొమ్మిది రోజుల్లో మేమేం చేస్తామంటే ఒకరోజు ప్రసాదంగా ఊరు మొత్తానికి ప్రసాదంగా మేము ప్రసాదం చేసుకొని వెళ్తాము. అందరం కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని తీసుకొని వెళ్తాం అనమాట. ఈ వీడియో నేనైతే ఒక నాలుగు రోజులు ముందే పెట్టి ఉండాల్సింది, నాకైతే కుదరలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా చెల్లి పెళ్లి సిరీస్ స్టార్ట్ చేశాను కదా, ఆ సిరీస్ ఆ వీడియోస్ పెట్టడం వల్ల ఈ వీడియో నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఈ రోజైతే కుదిరిందనమాట, అందుకని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ అందరం చాలా హ్యాపీ అనమాట. అందరికీ నా చేతులతో నేను ఇవ్వడమే, ప్రతిసారి అంతే నేనే ఇస్తాను. అట్లా ప్రతి ప్రతిసారి అట్లా ఇచ్చేస్తే వాళ్ళ వాళ్ళకి ఎవరికి ఏది కావాలి, ఎవరు ఏ బరువు మోస్తారు అని చెప్పి బరువు చూసుకునల్లా ఇస్తాను. మా నా కూతురికి ఇచ్చానమాట వీడియో తీయి చక్కగాని. చీకట్లో వీడియో అయితే క్లారిటీగా రావట్లేదు. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం బోనాల్లాగా ఏర్పాటు చేసుకుని కలిశాలు ఏర్పాటు చేసుకొని మాకైతే ఈదులమ్మ అమ్మవారి గుడి దగ్గర చూపిస్తాను చూడండి. ఊర్లో ఎవరైతే కలశం పెట్టుకొని చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ గుడి దగ్గర పెట్టుకొని పూజారిని పిలి పిలిపించుకొని ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు అయ్యేంత వరకు పూజను చేస్తూ ఉంటారు చూడండి. అదిగో అమ్మ ఏర్పాటు చేశారు, చక్కగా అలంకరణ చేశారనమాట. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళు అనమాట. చక్కగా కలశాలు ఏర్పాటు చేసుకుని పూజ ఎంతో చక్కగా చేసుకుంటూ ఉంటారు. నాకైతే ప్రతి సంవత్సరం పెట్టుకుందాం అనుకుంటాను, నాకు కుదరట్లేదు. ఆ తల్లి దయ వల్ల వచ్చే సంవత్సరమైనా నేను కలశం పెట్టుకునేలా ఆ తల్లి దీవిస్తే బాగుండు.
ఇక్కడైతే ఒక దగ్గర కూర్చున్నాం మేము. మేము స్వామివారి పూజకి పూజకి మంత్రాలు చదువుతుంటే ఆ మంత్రాలు మేము కూడా వింటూ ఆ పూజలో పాల్గొన్నాం అనమాట. నేనైతే కొబ్బరికాయ కొట్టేసేస్తున్నాను. పూజా కార్యక్రమం అయితే అమ్మ దర్శనం అయితే చక్కగా చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఎప్పుడూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇదిగోండి, అందరూ కలశాల దగ్గర నుంచి లేచి గుడి చుట్టూరు ఒకసారి తిరుగుతారనమాట. మూడు సార్లు తిరుగుతారు. ఇక్కడ మేము అందరం అయితే ఎవరెవరు వెళ్ళాము వాళ్ళందరం ఒకసారిగా ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పి నించున్నాం. చూడండి క్లారిటీగా మా బ్యాచ్ అనమాట ఇది మొత్తం. Okay friends, thank you for watching.